దేశవ్యాప్తంగా ప్రార్థనా స్థలాల్లో ఎట్టి పరిస్థితుల్లో సర్వే చేయరాదని సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. ప్రార్థనా స్థలాల చట్టంపై 2 వారాల్లో అఫిడవిట్ దాఖలు చేయాలని కేంద్రాన్ని కోరింది. కింది కోర్టులు కూడా ప్రార్థనా స్థలాల్లో సర్వేకు ఎలాంటి ఆదేశాలు ఇవ్వరాదని సుప్రీంకోర్టు ఆదేశించింది.
ప్రైజ్ లార్డ్. దయాకర్ ఇవాంజలిజం ఇండియాకి మరొకసారి స్వాగతము. ఫ్రెండ్స్, మీరు ఒక చిన్న క్లిప్ చూశారనుకుంటాను కదా. ఇక్కడ ఈ యాంకర్స్ చెప్తున్న మాట ఏంటిదో, ప్లేస్ ఆఫ్ వర్షిప్ యాక్ట్ దీనిపైన ఎలాంటి సర్వేస్ అనేది జరగవు, ఎక్కడైతే సర్వేస్ జరుగుతున్నాయో అక్కడ ఇమీడియట్గా ఆపేయాలి అని చెప్తున్నారు. రీజన్ ఎప్పుడైనా మీరు గమనించారా? ఈరోజు ప్లేస్ ఆఫ్ వర్షిప్ యాక్ట్ పేరు మీద జరుగుతున్న మిస్యూజ్, ఏదో ఇది ప్రభుత్వ ల్యాండ్ అని, ఇది కబ్జా ల్యాండ్ అని, లేదా ఇంకొక ఏదో అని ఒక సిల్లీ సిల్లీ రీజన్స్ తీసుకొని వచ్చి ఈరోజు ప్రార్థన మందిరాల పైన లేనిపోని కేసెస్, తగాదాలు అనేది మనము చూస్తున్నాము. దీని ద్వారా భారతదేశంలో ఉన్న ఒక కమ్యూనల్ వైలెన్స్కి ఒక పెద్ద దారి తీస్తుందనేది సుప్రీంకోర్టు గమనించారు. ఏ దేశంలో అయితే మనం అందరము సమానం అంటామో, అందరూ డెమోక్రసీకి ప్రైజ్ చేస్తూ ఉంటారో, అలాంటి దేశంలో ఇలాంటి కమ్యూనల్ వైలెన్స్ అంటే ఇది ఒక కలంకం లాంటిది. ఎందుకు అనంటే ఇప్పటికే భారతదేశంలో ఉన్న సమస్యలు మామూలుగా లేదు. గత 28 సంవత్సరాలలో ఎప్పుడు కూడా పడిపోనంత ఆర్థిక స్థితి పడిపోయింది అని జస్ట్ ఒక 24 అవర్స్ బ్యాకే ఒక న్యూస్ వచ్చిందండి. ఏ విషయంలో అయితే పోరాడాలో ఆ విషయంలో పోరాడకుండా హిందూ, ముస్లిం, క్రిస్టియన్ దీని వెనకాలనే జీవితాలన్నీ నాశనం చేస్తున్నారు. పైగా సోషల్ మీడియా కాకుండా ఈ మెయిన్ స్ట్రీమ్ మీడియా ఏదైతే ఉందో, గోధి మీడియా ఏదైతే అంటారో, వీళ్ళు దీనికి ఇంకా హైలైట్ చేసి ప్రజలకు ఒక తప్పు దారిలో తీసుకుపోతున్నారు.
కోర్టు ఆదేశించింది. ప్రార్థనా స్థలాలపై ఉన్న పెండింగ్ కేసుల విషయంలో కూడా సుప్రీంకోర్టు ఆదేశాలిచ్చింది. కోర్టులు ఎలాంటి నిర్ణయాలు తీసుకోవద్దని స్పష్టం చేసింది. సుప్రీంకోర్టు ఇచ్చిన తాజా ఆదేశాలను హిందువుల తరపున వాదిస్తున్న అనేక మంది లాయర్లు వ్యతిరేకించారు. తమ వాదనలు వినకుండా ఆదేశాలు ఇవ్వొద్దు అని కోరారు. ప్రార్థనా స్థలాల అంశంపై 4 వారాల్లో అఫిడవిట్ దాఖలు చేయాలని కేంద్రానికి సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఇలాంటి కేసుల్లో పార్టీలుగా ఉన్న వాళ్లకు మరో 4 వారాల అదనపు సమయాన్ని సుప్రీంకోర్టు కేటాయించింది. అశ్విని ఉపాధ్యాయ దాఖలు చేసిన పిటిషన్పై సుప్రీంకోర్టు విచారణ జరిపింది. ప్రార్థనా స్థలాల చట్టంలోని 2, 3, 4 సెక్షన్లను తొలగించాలని అశ్విని ఉపాధ్యాయ పిటిషన్ వేశారు.
చివర్లో మీరు ఒక పేరు విన్నారు, అశ్విని ఉపాధ్యాయ్. ఇంతకీ ఇతను ఎవరు? ఇతను సుప్రీంకోర్టు లాయర్. ఇంకొక విధంగా చెప్పాలంటే ఒక మత ఉన్మాది. ఈయన లాస్ట్ ఇయర్ 2024 ఆగస్టు నాడున నా ఛానల్లో ఒక వీడియో పెట్టాను. ఆ వీడియో మరొక్కసారి నేను ప్లే చేస్తాను, ఈయన ఎవరు అనేది మీకు అర్థమైపోతుంది. సో కంటిన్యూ చేస్తున్నాను ఈ వీడియో నేను. ఒకసారి మీరు ఈ వీడియో చూసిన తర్వాత మీ అభిప్రాయం మాకు చెప్పండి.
బీజేపీ వస్తుందో రాదో కూడా ఎవరికి తెలియదు. ఒకవేళ రాకపోతే మళ్ళీ ప్రాబ్లం అయిపోద్ది, చరిత్రలో మిగిలిపోద్ది, మనం ఏం చేయలేకపోయాం మత మార్పు కేసునని దాన్ని బాగా రేపే అవకాశం ఉంది, ఫైనల్ అయ్యే అవకాశం కూడా ఉంది. మీరంతా కూడా ప్రార్థించండి. ఇది ఒక అత్యవసర సమాచారంగా మీరు భావించండి. वो रिलीजन कन्वर्शन केस के लिए क्या हो गया सर? अभी चल रहा। సమాచారంగా మీరు భావించండి.
लेकिन सवाल यह है कि क्या केवल याचिका बेल खारिज कर देने से धर्मांतरण रुक जाएगा क्या? क्या वर्तमान कानून धर्मांतरण रोकने के लिए पर्याप्त है क्या? मेरा ये मानना है न तो दो चार लोगों को जेल में डालने से धर्मांतरण रुक जाएगा और न तो आज का कानून धर्मांतरण रोकने के लिए पर्याप्त है। इसलिए मैं निवेदन करता हूं, कठोर कानून की मांग करिए। मैं सभी सांसदों से कहता हूं, जीरो our में सवाल उठाइए, क्वेश्चन our में सवाल उठाइए, प्राइवेट मेंबर बिल पेश करिए। बिल चाहिए, बिल मैं बना के दूंगा। दूसरा, एक हमें गलत सूचना दे दी गई, अंग्रेज यहां सत्ता के लिए आए थे, ईस्ट इंडिया कंपनी व्यापार करने आई थी। ईस्ट इंडिया कंपनी और अंग्रेज व्यापार करने नहीं आए थे, न केवल सत्ता के लिए आए थे, वो केवल और केवल क्रिश्चियनिटी को फैलाने आए थे। मुगलों ने धर्मांतरण कराया, अंग्रेजों ने धर्मांतरण कराया, आज भी धर्मांतरण हो रहा है, तो किस बात की आजादी? मैं गारंटी के साथ कहता हूं, आपकी इस पवित्र भूमि से केवल एक कानून बना दिया जाए, कल के बाद धर्मांतरण कराने की कोई जरूरत नहीं करेगा। लेकिन वो सेंट्रल लेवल पे बनाना पड़ेगा, संसद में बनाना पड़ेगा। धर्मांतरण आप बताइए राष्ट्र की सुरक्षा के लिए खतरा है कि नहीं? धर्मांतरण खतरा है, लेकिन नेशनल सिक्योरिटी एक्ट में धर्मांतरण को हमने शामिल ही नहीं किया कि यह भी हमारे लिए बहुत बड़ा खतरा है। धर्मांतरण देश की एकता अखंडता के लिए खतरा है, क्योंकि भारत में कन्वर्टेड वाले ज्यादा खतरनाक है हमारे लिए, असली वाले नहीं खतरनाक है। हम किससे परेशान हैं? कन्वर्टेड से। हम परेशान कन्वर्टेड हिंदुओं से हैं। खतरा कौन है? कन्वर्टेड हिंदू। हमारी एकता अखंडता के लिए खतरा कौन है? कन्वर्टेड हिंदू।
మీరేమంటారో ఈ వ్యక్తి గురించి మాకు దయచేసి కామెంట్స్ ద్వారా తెలియజేయండి.